लागू बेटच कदकोन धीमाती तपा एसे एनकरेजमेंट करे दको, तांडेन डेवलप करच करन कदकोन धीमाती केरे दको। जना शंकर भिया दीज निमिषाल वाते करच, जरा आचो सांभळो, ज्ञान लेलो। ओके, thank you भिया, రెండు నిమిషాలు वाते।
अरे।
ओके।
सांभळो, तम सांभळो।
गोर भियान सेन राम राम।
राम राम।
मार नाम तम सेन मालम वडित्या शंकर नायक छे। म आंध्र प्रदेश मा एपी स्टेट कमीशन मा मेंबर गा, ओर मुंडाग म स्टूडेंट गा, स्टूडेंट लीडर गा, कम्युनिटी लीडर गा, దాదాపుగా ట్వంటీ ఇయర్స్ గా ఆంధ్ర తెలంగాణ రాష్ట్రమే మ काम करू। అంటే मार नाम तमन ప్రత్యక్షంగా को, పరోక్షంగా को, कुणसो एक విధంగా कुणको एक अपने राष्ट्र मा एक गोर भाई, एक शंकर नायक को విషయం तमन मालम रच करन म केरो। आज ప్రధానంగా పిచ్చాబాయి తాండో और తర్వాత ఎర్రగడ్డ, ये दोई गाम, माचर्ला ప్రాంతం, ఎర్రగడ్డ ఏరియాతి तम आयचो, పిచ్చాబాయి తాండేతి हम भियावाळ आयचे। దాదాపుగా వన్ వీక్ టెన్ డేస్ గా ఏ నియోజకవర్గం మార్చుకో ప్రతి తాండేతి కూడా దాదాపు ఇరవై ముప్పై టీంలే కూడా ఆతాని ఎత్త తమసే రమేచో. అది ఫైనల్ మ్యాచ్ ఏమా తమ విన్నర్స్ గా ఓ రన్నర్స్ గా తమ గెలిచేచో కాబట్టి తమ సేన్ ప్రత్యేకంగా మా తరపున తమ సేన్ నామి నామితి శుభాకాంక్షలు చేరొచ్చు. आज కేవలం కాంకతో ఆ శంకర్ శాలిని ఫౌండేషన్ ఆధ్వర్యమేమా आज हमनो హనుమంతు నాయక్ గిరిజన యూత్ ప్రెసిడెంట్ छ, हमारा గిరిజన ప్రజా సమాఖ్యమ స్టేట్ యూత్ ప్రెసిడెంట్ आपणो हनुमंतु नायक, ఇస్లావత్ హనుమంతు నాయక్. आज ఈ ప్రోగ్రామ్ अतरा గ్రాండ్ గా ఏ కాన్స్టిట్యున్సీ मा, ఏ ప్రాంతమే मा రమ్మాడేనా రమ్యన్ కారకుడ हमार కంటే కూడా, మార్ కంటే ముండాగ్ హనుమంతు నాయక్, హనుమంతు నాయక్ తమ గట్టిగా आज వన్ వీక్ టెన్ డేస్ ఎత్తి तमार ये प्रोग्राम वस्तु एतरे थानी तमुमा वो కూడా తముది భళతాని ये ప్రోగ్రామ్ ఇన్సేన్ అతర గ్రాండ్ గా ఫైనల్ వరకు లాయన అప్పుడు హనుమంతు నాయకుడు కృషి చాలా ఎక్కువ సార్. అంటే ప్రైజ్ మనీ టెన్ థౌజండ్ కే, ఫైవ్ థౌజండ్ కే కోని అత్త. కానీ గోర్ భాయికి ఎంటర్టైన్మెంట్ దేణు, అప్పుడు గోరును కూడా అప్పుడు ఎంకరేజ్ కరలేను. అప్పుడు మా కూడా చాలా ప్రతిభ యూత్ కానీ స్టూడెంట్స్ కానీ కతరాకు సార్. అప్పుడు మా आज तम రమరైతే एक एक సచిన్ టెండూల్కర్ छ, एक సౌరవ్ గంగూలీ छ, एक సెహ్వాగ్ छ, తము మా छ. కానీ उन्होंने बाहर आपण ले जावाळो छेनी, आपण टैलेंट समाज में గుర్తించేవాళ్ళు छे కాబట్టి आपण అడవి मान पैदा अयेर, అడవిన పరిమితమేర్, అడవి మాద આપણું జీవితం ఎత్తది ఎండేదారి కాబట్టి.
आपण गोर भाईन కూడా आपण ఎంకరేజ్ करा, आपण वाळून కూడా आपण ప్రోత్సహించా, आपण वाळून కూడా आपण ఎంకరేజ్ करा ఉద్దేశం एक చిన్న ప్రయత్నం అత్రా తప్ప ఎత్కాయ दूसरा ఉద్దేశం కాయ छेनी करन केन तमसे म గుర్తు కర్రోచు. కసన్ కతో आज స్టార్టింగ్ చిన్న ప్రయత్నం, రాబోయేటువంటి తరమైన రాబోయేటువంటి రోజున ఈ యొక్క పెద్ద విజయం వచ్చే, పెద్ద వ్యవస్థ వచ్చే, పెద్ద సంస్థ వచ్చకరం కూడా తమసేమ గుర్తు కర్రోచు. కాబట్టి అదే తమ చాలా మంది తమ అంటే క్రికెట్ కతో చిన్నప్పుడు కనాయి క్రికెట్ దేకేరి మన ఇష్టం చేయి, క్రికెట్ రమేరి ఇష్టం చేయి, కసన్ కతో ఆటాతి మన సంబంధం చేయి. కానీ మా చిన్నప్పుడు ఆయన గడిసిగిచ్చే తమ ఆ చిన్న పిల్లలు ఈ బాబు కూడా వచ్చే ఊ బాబు घर वराडी वरापेन छोड़ देना ने क्रिकेट पर वो अत्रा इंटरेस्ट గా చగతో మన ఇంట్రెస్ట్ तो तायनी అంటే వారు బాపు రే జాओ. కానీ అంత చాలా మంది చిన్న చిన్న పిల్లలు సార్. కాబట్టి ఆట కత్కో ఆరోగ్యమే సంబంధించి అప్పుడు యొక్క మంచి ఉత్తేజం దచ్చ, మంచి హెల్త్ దచ్చ, అప్పుడు ఎప్పుడు కూడా యాక్టివ్గా స్పిరిట్ దచ్చ ఆట కదుకు అంటే క్రికెట్ భాయ్ కునిసి ఆటారే ఆట కూడా అప్పుడు కతరా ముఖ్యం కో భియావాళ కదు జీవితమేమా అప్పుడు ఆటాన పరిమితమే చేయి आपण కూడా మంచిగా చదవలేను. आज आपण गोर गरीबी రాష్ట్రీ ये समाज में काई सकतो కేవలం చదువు మాత్రమే. आज एक సామాన్యుడ ఏక ఉన్నతమైనటువంటి వ్యక్తిని అప్పుడు ఢీ ఢీ మార్గతో కేవలం ఏక చదువు ద్వారా మాత్రమే సాధ్యము. ఏక ఏపీజే ఏక ఏపీజే అబ్దుల్ కలాం ఏక తమిళనాడు రాష్ట్రమేమో ఏక పేపర్ బాయ్ అంటే పేపర్ నాకేది స్టేజ్ ఇచ్చి ఏక గొప్ప సైంటిస్ట్గా ఈ దేశమైన ఒక ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియాగా ఆ గొప్ప చరిత్రను సృష్టించదు కేవలం because of education. आज ये देश में राष्ट्रपति द्रौपदी मुर्मू అప్పుడు గిరిజన ఆదివాసీ సోదరి, అప్పుడు ట్రైబ్, आज ఒరిస్సా రాష్ట్రమేది आज కౌన్సిలర్ స్థాయికి ఆ ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా ఇచ్చుతో కారణం కాయ కేవలం చదువు మాత్రమే. కాబట్టి ఒక బ్రదర్ एक వాక్కు కాల ఇరవై నాలుగు ఐదు సివిల్ సర్వీస్ రిజల్ట్ ఏమా ఆంధ్ర తెలంగాణ ఆల్ ఓవర్ ఇండియాది దాదాపుగా టెన్ మెంబర్స్ గిరిజ అంటే అప్పుడు జాతే వాళ్ళు గోరు భాయ్ అంటే ట్రైబ్ ఏమా కూడా ఏరే ఏరే జాతే వాళ్ళు ఓన్లీ లంబాడి సుగాలి బంజారా కమ్యూనిటీది పది మంది ఐఏఎస్ ఐపీఎస్ వేసుకతో కారణం కాయ్ అంటే తమ ఐఏఎస్ వాళ్ళ ఐపీఎస్ వాళ్ళ అప్పుడు చాలా టాలెంట్ సార్. కానీ అప్పుడు కాయకతో అప్పుడు ఎంత అప్పుడు కాయ హమున్ కాయ సార్ మా గరీబ్ సు ఫస్ట్ మా అప్పుడు మా నెగిటివ్ థాట్స్ అంటే మన పీసా చేని మరాడి మరా మన చదవాయి జాయని మారి యాడి బాబు మన హైదరాబాద్ మేలే జాయని మారి యాడి బాబు మాచర్లాన్ మేలే జాయని కో ఇక నెగిటివ్ థాట్ ఏమో అప్పుడు మొత్తం పరిమితం మాత. ఆ తము మా చదువులతో సహాయం కరవాళ్ళు కతరాపోత సమాజమేమా.
అంటే పా- అంటే ప్ర- ప్రత్యక్షంగా సహాయం కరేవాళ్ళు కొంతమంది రచ్చ, పరోక్షంగా సహాయం కరేవాళ్ళు కొంతమంది సార్. आज గవర్నమెంట్ స్కాలర్షిప్ దేరీచ, మెరిట్ స్టూడెంట్ మంచి మంచి ఫారిన్ స్కాలర్షిప్ ఆరిచ్చ, आज గొప్ప గొప్ప అవకాశాలు సార్. आज గ్రూప్ వన్ కోచింగ్ దేరీచ, గ్రూప్ టూ కోచింగ్ దేరీచ, సివిల్స్ దేరీచ, బుక్స్ దేరీచ, స్కాలర్షిప్, రియంబర్స్మెంట్, आज కతరాకు అవకాశాలు సార్ గవర్నమెంట్ ఏమో. కానీ అప్పుడు యూటిలైజ్ కర్లేరే కొని. ఓరితో పాటు చదువుకోతో అప్పుడు నిర్లక్ష్యం. ఆ టెన్త్ క్లాస్ ఏమో కొంతమంది డ్రాప్ వేదారేచా, ఇంటర్మీడియట్ ఏమో కొంతమంది డ్రాప్ వేదారేచా, డిగ్రీ మా కొంతమంది డ్రాప్ వేరేచా, యూనివర్సిటీని జావాళ్ళు ఏక్ the percent కూడా छे. आज అప్పుడు మా యూనివర్సిటీని జావాళ్ళు ఏక్ the percent छे. కాబట్టి దయచేసి మా రిక్వెస్ట్ ఎక్కదు భియా, తాణేమా సో ఎకరా జమీ రత్తు ఎక్కదు, సిటీ మా एक అటెండర్ రత్తు ఎక్కదు. आज యాడి బాబు చాలా మంది కాయం కెలచ్చు, మార్ బేటాన్ మా ఆస్తి కమారోచ్చు, మార్ బేటాన్ పీసా కమారోచ్చు, మార్ బేటాన్ ఆస్తి పీసా దత్తో సమాజ బంచత్ కర આપણે కేలేరేచా. అప్పుడు ఆస్తిని డబ్బును కమారేచా కానీ బెడబెటాన్ ఎడ్యుకేషన్ దేరే కొన్ని క్వాలిటీ ఎడ్యుకేషన్ దేరేచా కానీ కాకపోతే దాని ఆరోచు కానీ ऊपर కేర్ లేని అప్పుడు మార్ బేటా బడింది ఆరోజు కే చదువు రోజు కే కాయం కనీసం దస్ దాడేనుకో పంద్ర దాడేన్ స్కూలే మా మా చోరీ చోరా కాయం కర్రేజ్ కర పూచే వాళ్ళ పేరెంట్స్ ఘన కమ్ సార్. కాబట్టి బెడబెట కూడా ఓ రకంగా తయారు వేదారేసి. కాబట్టి దయచేసి హబ్ను గోరు భాయ్ आज రాష్ట్రమేమా సే దాతే వాళ్ళు మంచిగా చదవరేజ్, आज ఎరకలా మంచిగా చదవరేజ్. आज ఎంసెట్ రిజల్ట్ దేకత్తో, నీట్ రిజల్ట్ దేకత్తో దస్ ఆద్మీ మా छो सात ఆద్మీ డాక్టర్ వచ్చే. అప్పుడు గోరు భాయ్ ఎక్కువ ఆరే డాక్టర్ రాదు. వై కూడా కూడా ఆరేచే ఎంప్లాయీస్ బెడబెట ఆరేజ్ కానీ వ్యవసాయం కరేవాళ్ళు రైతులు బేటాకు, హమాలి కామ్ కరేవాళ్ళ బేటాకు, అటెండర్ బేటాకు ఆ మెడిసిన్ ఆరో కొని కసరితో అప్పుడు దిశగా ఆలోచించరే కొని, సీరియస్నెస్ లేలేరే కొని. కాబట్టి దయచేసి అంటే తమ చదువుతో మన ఆయన కాయించి తమ చదువుతో తమ యాడి బాబిని దళా హలోచుకో హలోనికో గ్యారంటీ చేయి. కానీ సమాజమేమో తమతే గౌరవంగా బంచోచో కరంకే మీ సమా ఈ సందర్భంగా తమను గుర్తు కరు. అదే లైఫ్ ఏమో హండ్రెడ్ ఇయర్స్ అప్పుడు ఆయుష్, ట్వంటీ ఇయర్స్ కోణైతే కష్టపడని నిజాయితీగా నీతిగా వారి సమయమేనా వారి సోషల్ వాడుకుండొచ్చుకో ఎయిటీన్ ఎయిటీ ఎయిటీన్ ఇయర్స్ ఏ సమాజమేమో సెల్ఫ్ రెస్పెక్ట్ అయితే బంచర్స్. ఏక్ ఈ సోర్స్ కష్టపడతో మంచి ఉద్యోగం ఆతో ఫన్ తారు గోల్డ్ని తారు ఫ్యామిలీ తారు బిడబిడ్డ లైఫ్ మంచిగా లగ్జరీగా ఎంజాయ్ కరచ్చు. తూ ఈ ఇరవై సంవత్సరాలు కనుక తోంతు మోసం కర్లతో ఇరవై సంవత్సరాలు ఈ సమాజమేమో బానిసగా అప్పుడు మంచి పరిస్థితి అవుతుంది. కాబట్టి తమ కేని భియావాళ కజు కేని మోసం కరేర్ మత్త మంచిగా చదువులు. అప్పుడు గోరుభాయమ్మ కూడా చాలా ప్రతిభ, చాలా తెలివి. అప్పుడు మా ఘణో తెలివి రచు, గోరు మా ఘణో తెలివి. గోరున एक हफ्ते అప్పుడు బాబా డ్రైవింగ్ కరాచా, డ్రైవర్ బగల్ బేసుతో ఫన్ అప్పుడు వాడే బండి దత్తు ఫన్ హకాలే నా చోటో. అత్ర టాలెంట్ రచ అప్పుడు గోరుని అత్ర తెలివి. కానీ वो తెలివినే ప్రాపర్ మేము ఉపయోగించాలి आपण అంటే మనం మిస్యూజ్ కర్లాచా.
అర్థమిచ్కే గోరుని ఎక్కువ కొరకొర అప్పుడు దగ్గర లేలేని అంటే అప్పుడు నమ్మచ్చు, కానీ గోరుని ఆంగ్లి బొటన వేలు దకాలతో ఎంతవరకు స్కాన్ కర్నాక సబ్వాళ కరంగే అప్పుడు అప్పుడు తెలివిలో తట్టుకునే ఆయన భారత సమాజం. అర్థమిచ్చుకున్నానా? కాబట్టి దయచేసి తమ మంచిగా చదువులు అంటే ఎస్సే ఆటాకు జస్ట్ ఎంటర్టైన్మెంట్ అత్ర, కానీ అప్పుడు జీవితం నవ్వు నవ్వు అప్పుడు హాస్ను, కానీ అప్పుడు జీవితం నవ్వులు పాలు వేసి. కాబట్టి దయచేసి గోరు భాయ్ తమార్ ఘరే మా తమ ఆచ చదవన్ తమ ఎదగత్తో తార్ ఘర ఆతరచ్చ, తార్ తాండో ఆతరచ్చ, తార్ సమా గోర్ సమాజం ఆతరచ్చ, ఏ మండలమేనే జిల్లానే రాష్ట్రమేను కూడా అప్పుడు జాతిని గొప్ప నామ వచ్చ. కాలు మురళీ నాయక్ పాక్ ఆ ఇండియా యుద్ధమేమా ట్వంటీ వన్ ఇయర్స్ ఏజ్ అంటే ట్వంటీ ఫైవ్ ఇయర్స్ ఏజ్ కాలు మరో టైం ఇరవై ఐదు సంవత్సరాలు. మరి యాడి బాబు బాంబే మా బిజినెస్ కరచ్, वो एकलो बेटा బంచెన్ ఆస్తి छ, డబ్బు छ, సేత్ छ, కానీ ఓన్ ఆర్మీ మా జాయిన్ ఇంట్రెస్ట్ యాడి బాపే నరత్ చేంతోయ్ మా బంచత్తో ఏకదాడుతూ జాన్ మా ఆర్మీ మా కామ్ కరన్ మార్ జీవ్ జాతో మా దేశమే వాసు మార్ ప్రాణం జాతో పర్వా చేయకరం को एक తెగువాతి वो ఆర్మీ మా జాయిన్ వచ్చ. ఆర్మీ మా కాల్ జరిగి యుద్ధమేమా अब तम सेन मालम ఆంధ్రప్రదేశ్ లోని దేశం సారి आज మురళీ నాయక్ కీమరుగొచ్చ వారి మరణం एक చరిత్ర. आज वो మురళీ నాయక్ तो నాయక్ तो అప్పుడు సేన్ గౌరవం तो అప్పుడు జాతి నాయక్ క్రెడిట్ ఉంది. आज మురళీ నాయక్ సరిగ్గా తమి ఆర్మీ మా జాయిన్ వచ్చా, ఆర్మీ జాओ కానీ తప్పు కాని సార్ మరేరో కనాతే మర్దామాచా, కానీ घरे मारतो टाइम आसतो कुणसको ఆరోగ్యం ఆచేని కరం కోలైతే అజ్జెక్కో అజ్జెక్కో జరగదు ఇన్సిడెంట్. కానీ యుద్ధమేమో మరగొచ్చు కాబట్టి వారు మరణమైన గొప్ప చరిత్ర గౌరవం. आज ప్రభుత్వాల ఆ కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం, సే రాజకీయ పార్టీల ప్రతి ఒక్కరు స్పందించారు. కాబట్టి మురళీ నాయక్ సరి ఖబరసే కూడా తయారు వేణుకరంకే ఈ సందర్భంగా తమున్సే మరి రిక్వెస్ట్ కర్రోజు తమసే ఆత్మ చదువు భియా తమ మోటాలని కూడా బెడబెట్టాను మంచిగా చదవావు. అప్పుడు చదువు ఆస్తి చదువు మాత్రమే. आज రాజకీయాలే ఆదరచ్చు సవారచ్చు. आज గవర్నమెంట్ అది పాంచ్ వర్ష తర్వాత అదే గవర్నమెంట్ అవు. రాజకీయాలు అప్పుడు పర్మనెంట్ పోని, కానీ అప్పుడు ఆశ చదువులాతో అప్పుడు బేటీ బేటా ఆచరతో ఏ సమాజం కేరీ కందాన అప్పుడు ఎకరకందాన బానిసగా దేహీకరం పూచే రేని. కాబట్టి తమ బేటీ బేటాను మంచిగా తమ చదవాలేను కరన్ అప్పుడు జాతిని తమ చైతన్యం కర్ను కరన్ ఈ సందర్భంగా తమను రిక్వెస్ట్ కర్రోచ్చు. ఆ సేవాలాల్ మహారాజు గురించి తమ సేన్ మాలం. సేవాలాల్ మహారాజ్ ఓ తాడే పర తాండో తాండే ఫరన్ గామ్ గామ్ ఫరన్ అప్పుడు జాతిని సేన్ కూడా పీమోతో ఖామతో అంశే పద్ధతిగా రేణు బళన్ రేణు యూనిటీగా రేణు హైకరంకి జాతిని సేన్ కూడా చైతన్యం కిదొచ్చ. కాబట్టి అప్పుడు కూడా తాండుమా అప్పుడు గోర్ భాయ్తో ఎక్కత్ वो कुणसी पार्टी रेदा, कुणसी भाई रेदा, आपणो अनवसरम। पार्टी कको हुनु व्यक्तिगतम, కానీ जात कको आपणो से సొంతం। కాబట్టి तम से वो రకంగా तांडुमा से आपण सेवालाल महाराज को जो वो విధంగా आपणो जात एक, आपणो वाट एक, आपणो वात एक कको నినాదమే पर आपण से यूथ रेणो, काई अवकाशम आतो కూడా आपण से గొప్పగా भळन కలిసిమెలిసిగా रेन। ఏ సమాజమేమా చదువు एक ఆయుధం రతో आपणो ఐకమత్యం కూడా एक బలం కాబట్టి आपण से యూనిటీగా रेन। आज माचर्लाच करन कोनी, आज पिच्चाबाई तांडोच कोनी, आज ये राष्ट्रमेमा तांडाలు కొన్ని వేల తాండాలే छ। आज ये రాష్ట్రమేమా లక్షలాది మంది ప్రజలు आपणो छ, आपणो जात छ, आपणो समाजम छ। కాబట్టి केन काई आपदा आतो आपण से आपणो कको भावनाती స్పందించను करन केन तमुन सेन ఈ సందర్భంగా म नामे नामेती प्रणाम करू छु। కాబట్టి तमार तांडेमा काई समस्या आवतोय, तमार रजत तमार जागे पर काई समस्या आवतोय, तमुमा म एक आदमीगा, तमुर भाईगा को, भियागा को, तमार जातेर एक बेटागा, शंकर नायक को व्यक्ति तमुन कन्ने अंडगा, सपोर्टगा, అవసరమాతో कुणसी విధంగా రత్తోయ్, म తప్పకుండా रुचु करन केन ఈ సందర్భంగా గుర్తు కర్రోచు। आज ये కార్యక్రమమే आज అంత గొప్పగా జరిగిన కారణం आपणो हनुमंतु नायक, हनुमंतु नायक గట్టిగా ఒకసారి చప్పట్ల ద్వారా, అంటే एत हम मात्रमे मुंडा दिकामाचा, కానీ लार हनुमंतु नायक सको అలాంటి వ్యక్తులు కృషి कतराको छ। हनुमंतु नायक को एक చాలా క్రెడిట్ छको వ్యక్తి, క్యారెక్టర్ छको వ్యక్తి। అటువంటి వ్యక్తి आज तमुन आन रमाडरो तो म कोनी रमाडरो। माचर्लामा क्रिकेट टूर्नामेंट घालनु भिया, वो यूथ దండిగా छ, पिच्चाबाई तांडा దండిగా యూత్ छ, आपण वाळू कोरकोर आयदेनी, आपण वाळ गोर कतो आयदेनी वो, కాబట్టి गोरुती जे करनो कतो जो हनुमंतु तुझांतर काई अनिపించतो खरखरन केन టెన్ డేస్ मुंडा मेलेचा। కాబట్టి ఆ చిన్నగా స్టార్ట్ ఇచ్చా, तमार सेर सपोर्ट रतो भविष्यत्తుमा ఏ గ్రౌండేमा आपण అది గొప్పగా, పెద్దగా, జాతీయ, రాష్ట్ర స్థాయిలో, జిల్లా స్థాయిలో కూడా అటువంటి కార్యక్రమాలు करला करन केतो। आज ये కార్యక్రమం సహకరించు రంగా భియాన, आपणो मल्लुस्वामी అన్నాన, आपणो రమేష్ నాయకేన, तमार तांडेती आयदो तमुन सेन, ముఖ్యంగా ఈ కార్యక్రమం कोणైతే दस दाड़ పార్టిసిపేట్ కిదేచుకో, वो ప్లేయర్స్ సేన్ కూడా, ఈ ఆర్గనైజర్స్ సేన, ఏ तांडेमा छको मोटा आदमीन సహకరించేది, ప్రత్యక్షంగా, పరోక్షంగా సహకరించేది ప్రతి ఒక్కరు కూడా నామే నామేతి म ఈ సందర్భంగా కృతజ్ఞతలు కేతో సెలవు లేలేరు।
అది ప్రైజ్ మనీ.